స్టీల్ ప్లాంట్ లో కొన్ని విభాగాలు ప్రైవేటీకరణ చేసే ఆలోచన లేదు అంటున్నారు కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ. 11,000 కోట్ల ప్యాకేజ్ ఇచ్చాక కూడా కార్మికుల కుటుంబాల్లో అయోమయం కలిగేలాగా కొన్ని పార్టీలు దుష్ప్రచారం చేస్తున్నాయంటూ మండిపడ్డారు. గత 5 ఏళ్లలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా జగన్ ఏం చేశారంటూ ప్రశ్నించారు. కేంద్ర సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ వ్యాఖ్యల పూర్తి సారాంశం ఏంటో TV9 correspondent Shivakumar వివరిస్తారు.
విశాఖ స్టీల్ ప్లాంట్ అంశం రాజకీయ దుమారం కొనసాగుతుంది. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ ఉన్నారు. సార్, ఇప్పుడు స్టీల్ ప్లాంట్ అంశం మీద మీరేం చెప్పదచ్చు?
స్టీల్ ప్లాంట్ అంశం ఇంకా కొత్తగా చెప్పేదేముంది, మేము రోజు చెప్తానే ఉన్నాం. దుష్ప్రచారం చేసేటువంటి వ్యక్తులు చేస్తూనే ఉన్నారు. మాకు చిత్తశుద్ధి ఉంది, స్టీల్ ప్లాంట్ని ముందుకు తీసుకెళ్తాం. అవసరమైతే అనేక రకాలుగా భవిష్యత్తులో కూడా సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. 11,500 కోట్లు ప్యాకేజీ ఇచ్చాక కూడా రోజు స్టీల్ ప్లాంట్ అంశాన్ని ఈ పెద్ద ఎత్తున ప్రజల్లో కన్ఫ్యూజ్ క్రియేట్ చేస్తూ, కార్మికుల కుటుంబాల్లో కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తూ కొన్ని రాజకీయ పార్టీలు ప్రయత్నం చేస్తున్నాయి, కొన్ని మీడియా సంస్థలు ప్రయత్నం చేస్తున్నాయి. కాబట్టి మా యొక్క చిత్తశుద్ధిని, అంకితభావాన్ని మీరు అంతా కూడా అర్థం చేసుకోవాలి.
గత 5 ఏళ్లలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా అడ్డుకున్నామని చెప్తూ ఉన్నారు. దీని మీద మీరేం చెప్తారు?
ఏమంటుకున్నాడు ఆయన, ఏం చేశాడు గత 5 ఏళ్ళలో స్టీల్ ప్లాంట్ గురించి? వేళ ప్యాకేజీ సాధించింది మేము. రాష్ట్రంలో కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వాలు వచ్చాక గత 5 సంవత్సరాల్లో స్టీల్ ప్లాంట్ని ఏ విధంగా కాపాడాడు ఆయన? అప్పుడున్నట్టు ప్రభుత్వం కానీ, అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి కానీ కడపలో స్టీల్ ప్లాంట్ని ముందుకు తీసుకెళ్ళలేకపోయినటువంటి వ్యక్తి వైజాగ్లో స్టీల్ ప్లాంట్ని కాపాడనేటువంటి చెప్పడంలో అర్థం ఏముంది? ఎంతకన్నా అతిశయోక్తి ఏముంది? కాబట్టి స్టీల్ ప్లాంట్ ప్రయోజనాలకు కట్టుబడి ఉన్నది ఎన్డీఏ, ఈవేళ రాష్ట్రంలో కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు.
స్టీల్ ప్లాంట్లోని కొన్ని విభాగాలు నిదానంగా ప్రైవేటీకరణ జరుగుతున్నాయి అంటున్నారు. దాని మీద మీరేం చెప్తారు?
మా అటువంటి ఆలోచన లేదు. అటువంటి ఆలోచనలు ఉంటే 11,500 కోట్లు మేము ప్యాకేజీనే ఇవ్వం, అది
సరే, అక్కడ పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు కానీ కార్మికులకు కానీ మీరు ఇచ్చేటువంటి భరోసా ఏంటి?
ఎస్ చెప్పాను నిన్నే. కొంతమంది ఉద్యోగ సంఘాల నాయకులు వచ్చారు, చెప్పాం వారి యొక్క ప్రయోజనాలకు కానీ ఏమాత్రం కూడా హాని జరగకుండా, నష్టం జరగకుండా మేము ముందుకు వెళ్తాం, వారి ప్రయోజనాలను కాపాడతాం.
ఇది కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ ఏ వెంకట్తో శివకుమార్, విజయవాడ.